హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణాని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళ కోరుకుంటూ ఉంటానండి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చూడొచ్చండి. మీరు చూసేవాళ్ళు మేలైతే ఫిమేల్ అనుకోండి, ఫిమేల్ అయితే మేల్ అనుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks చెప్తున్నానండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి welcome చెప్తున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుందండి. వాళ్ళ లైఫ్లో కూడా ఒక వే అనేది దొరుకుతుంది వాళ్ళ పెయిన్ రిలీఫ్ అవ్వడానికి. Please universe give me a great answer. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక హోప్ ఇస్తారని ఆశపడుతూ ఉన్నాను. అగైన్ డిస్క్రిప్షన్లో మీకు ఇన్స్టా పేజ్ది లింక్ కూడా పెడతానండి. మీరు దాంట్లో కూడా వెళ్ళి మీరు ఇన్స్టా పేజీని విజిట్ చేయొచ్చు. అక్కడ షార్ట్ వీడియోస్ ఉంటాయి. Please universe give me a great answer. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎందుకంటే మీ లైఫ్లో కెరియర్ పర్పస్ కానీ, జాబ్ పర్పస్ కానీ, లేదు మీ పర్సన్ గురించి అయినా కానీ మీకు క్లారిఫికేషన్ లేదు అంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు క్లారిఫికేషన్ వస్తుందండి హండ్రెడ్ పర్సెంట్. ఈ రీడింగ్లో మాత్రము ఇది అందరి ఎనర్జీ కనెక్ట్ అవుతుంది కాబట్టి ఇది మీకు ఒక్కరికి మాత్రం వర్తించదు. ఇందులో కొన్ని పాయింట్లు మాత్రమే మీకు రెజినేట్ అవుతాయి. Please universe give me a great answer. ఇప్పుడు లవ్ ఒరాకిల్ కార్డ్స్ నుంచి మీ పర్సన్ ఎనర్జీ ఏ విధంగా ఉందో చూద్దాం. అసలు వాళ్ళు ఇవాళ క్వశ్చన్ ఏంటి అంటే తర్వాత క్వశ్చన్ అడుగుతాను. ఫస్ట్ వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూసి తర్వాత మనం ఫర్దర్గా క్వశ్చన్ అడుగుదాం. అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారా లేదా, ఇవాళ క్వశ్చన్ అది. అసలు మీ పర్సన్ ఎనర్జీ ఏం ఆలోచిస్తున్నారు అసలు? Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. I see you in myself. Sorry అండి. Past life రి regression. I hope you are doing well. Can we just talk it over? You are all I have ever wanted. I am working hard on myself.
I have trouble to express myself. I have never met someone like you. Do you still thinking about me? Hare Krishna. I knew it all along. You are adorable. ఇదండి మీ పర్సన్ మీకు తన ఆలోచనలో ఈ విధంగా ఉన్నాయి. దీనికి క్లారిఫికేషన్ అనేది ఇస్తాను ఇప్పుడు. ఇప్పుడు మీకు మొత్తం క్లారిఫికేషన్ ఇస్తానండి. ఇప్పుడు యాక్చువల్గా మీ పర్సన్ ఏమంటున్నారు అంటే, వాళ్ళ మనసులో ఉన్నాయి చాలా మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఏం ఆలోచిస్తూ ఉన్నారు అంటే, వాళ్ళు చాలా ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. అగైను మన మనిద్దరం కలిసి మాట్లాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తనేంటో తనకి ఇప్పుడు తెలిసింది అంటున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇది ఈ జన్మల సంబంధం కాదు, వాళ్ళది జన్మ జన్మల సంబంధం మీ ఇద్దరిది అని వాళ్ళకి బాగా అర్థమైంది. వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తున్నారు మీరు బాగుండాలనే వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే తనే మీరే తనకి కావాలి అనేది తన ఇంటెన్షను. ఎలా అంటే వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళు మీలాంటి పర్సన్ని ఎక్కడ వాళ్ళు చూడలేదు. వాళ్ళు ఏంటంటే తను చేసిన తప్పేంటి అనేది ఆలోచిస్తూ తను ఎలా వ్యక్తపరచుకోవాలి, ఎలా నేను కరెక్ట్ పర్సన్ని అని చూపించుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. తనకి వాళ్ళు ఏంటంటే మీ గురించి I think social మీడియాలో కానీ ఎక్కడైనా లేకపోతే మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ తెలుసుకుంటుండొచ్చు. అందుకోసమే వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎలా ఉన్నారు, ఏంటి మీ ఏంటి అనేది నాకు అంతా తెలుసు అనేది అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఎక్కడో చిన్న డౌట్ ఉంది, మీరు తన గురించే ఆలోచిస్తున్నారా లేదా అనేది ఒక డౌట్ ఉంది. వాళ్ళు ఇంకా ఏంటంటే వాళ్ళు ఏం అనుకుంటున్నారు అంటే మీ మీరు బాగానే ఉంటారు, బాగానే ఉండాలి అనని అనుకుంటున్నారు. తనేంటో తను తెలుసుకుంటూ ఉన్నారు. అగైన్ వాళ్ళకి ఏంటి అంటే మీరు చాలా గుడ్ పర్సను, అగైను అందంలో కానీ మాట తీరులో కానీ సంథింగ్ అంటే ఎవరైనా కానీ ఇట్లా చేతులు ఎత్తి మొక్కేట్లా మన అంటే ఒక మనస్తత్వం ఉన్న పర్సను, ఫిజికల్గా చూస్తేనేమో చాలా ఆకర్షణీయంగా ఉన్న పర్సను. అందుకు వాళ్ళకి ఏంటి అంటే ఎక్కడో ఒక చిన్న భయం కూడా ఉంది, వాళ్ళు మీ మీరు కన్నా వాళ్ళు మూవ్ అయిపోతారు ఏంటి అనేసి. అయినా చూద్దాం ఇప్పుడు క్లారిఫికేషన్. ఇక్కడికైతే మాత్రము మీ పర్సను మీ గురించి అయితేనేమో బాగానే పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. చూద్దాం అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా.
Please universe, నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ నేమ్ని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. ఇప్పుడు మనం టారో డెక్ నుంచి మనం క్లారిఫికేషన్ తీసుకుందాం. ఇప్పుడు యాక్చువల్గా ఇది లవ్ ఒరాకిల్ కార్డ్స్ నుంచి మనము తీసుకున్నాము. ఇప్పుడు చూద్దాం. ఇంకా I see you in myself అని ఎందుకు అంటున్నారు ఇక్కడ? నేనేంటో నాకు తెలుసుకోవాలని ఉంది. వాళ్ళు ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు? వాళ్ళు వాళ్ళు ఏంటో వాళ్ళకి ఏం ఎందుకు తెలియకపోతే ఏమైంది? ఒక నిమిషం అండి, కార్డ్స్ కింద పడ్డాయి. ఎందుకు అంటే వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదండి. వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా వాళ్ళు లైఫ్లో మీ మీరు ఇచ్చిన ఎఫర్ట్, మీరు పెట్టిన ఎఫర్ట్ ఏమైనా ఉంటే అది వేరే వాళ్ళకి అదే విధంగా మీరు ఎలా ఎఫర్ట్ పెట్టారో అదే విధంగా వాళ్ళు దారాదత్తం చేశారు. అందుకే వాళ్ళకి ఇప్పుడు ఏమై ఏమైందంటే ఇప్పుడు నేనేంటో నాకు తెలుసుకోవాలని ఉంది. అసలు నేను ఎందుకు ఈ తప్పు చేశాను, ఎందుకు ఇది కరెక్ట్గా ఈ వేలో వెళ్ళలేకపోయాను అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చింది, వీల్ ఆఫ్ వచ్చింది. మీ కర్మ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది. ఇంకా న్యూ కర్మ గుడ్ లక్ అనేది స్టార్ట్ అవబోతుంది. అందుకే మీ పర్సన్ ఆలోచనలు మీ వైపుగా మూవ్ అవుతూ ఉన్నాయి. పాస్ట్ లైఫ్ రిగ్ రిగ్రెషన్ అంటే వాళ్ళకి ఏంటంటే ఇది ఈ జన్మలో సంబంధం కాదు, గత జన్మలో సంబంధం అని, గత జన్మ జ్ఞాపకాలు అంటారు కదా, అంటే మేమిద్దరం కలిసి ఉన్నాము అది అని వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి థింకింగ్లో వాళ్ళు ఉన్నారు. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అని ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please universe give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళకి అర్థమైంది వాళ్ళ లైఫ్లో ఏం పోగొట్టుకున్నాను అనేది వాళ్ళకి తెలిసింది. అందుకే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు మీ లైఫ్లో ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, తను ఉన్న సిచ్యువేషన్ని ఇక్కడ మిమ్మల్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవడం తనకి ఇష్టం లేదు. తనకి ఇది గత జన్మ బంధం అని తనకు అర్థమయ్యింది కాబట్టి మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. చూడండి, the devil, అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు చాలా బందీగా ఫీల్ అవుతున్నారు. మీ మీద వాళ్ళకి అట్రాక్షన్ ఎక్కువగా ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. I hope you are doing well. ఎందుకు అంటున్నారు? మీరు బాగానే ఉన్నారని ఆశపడుతున్నారు వాళ్ళు. ఎందుకు ఎందుకు అలా ఆశపడుతున్నారు? Please universe give me accurate answer. Gratitude, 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 gratitude.
ఎందుకు ఆశపడుతున్నారంటే వాళ్ళు తను చేసిన తప్పేంటో తనకి తెలిసింది, కానీ వాళ్ళకి ఏంటంటే మీరే కాలర్ మెసేజ్ చేస్తే బాగుంటుందేమో, మీతో రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు, మీరు బాగు బాగుండాలి అని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏంటి అంటే మీరే కాలర్ మెసేజ్ చేస్తే వాళ్ళ వే అనేది ఈజీ అయిపోతుంది అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. తను ఉన్న లైఫ్ అనేది తనకి ఎలాగంటే అక్కడ ఎవరు హెల్ప్ చేసే పర్సన్స్ లేరు, తను ఒక్కరే ఒంటరిగా కష్టపడాల్సి వస్తుంది. అది అమౌంట్ కోసమైనా కానీ, లేదంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని కరెక్ట్ చేసుకోవడానికైనా కానీ తనకి ఒంటరిగా పోరాడుతున్నారు. చాలా బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ రెస్పాన్సిబిలిటీస్ ఏవైనా ఉండిండొచ్చు, వాళ్ళు దాంట్లో కొంచెం పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. Can we just talk it over? మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుందేమో దీని గురించి అనే ఇంటెన్షన్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మా మాట్లాడితే దీనికి ఒక క్లారిఫికేషన్ వస్తుంది అనేది వాళ్ళకి తెలుసు. అంటే మీరు ఇద్దరు కలిసి ఉండాలా, లేకపోతే లేదు మూవ్ ఆన్ అయిపోవాలా, ఇద్దరు హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోవాలా అనేది ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది మీకు. Please universe give me a great answer. Can we just talk it over? ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ అనేది వాళ్ళకి కరెక్ట్గా లేదు. అందుకు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే అక్కడ ఉండలేకపోతున్నారు వాళ్ళు. తనకై తను బయటకు వచ్చే సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. అక్కడ ఉన్న పర్సన్స్ చేసే ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి ఏమైపోయిందంటే తనకై తనే వద్దు నాకు అని వాళ్ళకే వాళ్ళే మూవ్ అయిపోయి బై మూవ్ ఆన్ అయిపోయి బయటికి వచ్చేస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళు ఆలోచిస్తున్నారు, మనం కూర్చొని ఒకసారి మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకుంటే ఈ ప్రాబ్లంకి అనేది ఒక సొల్యూషన్ దొరుకుతుంది కదా అనుకుంటున్నారు. చూడండి, ఎన్ నైట్ ఆఫ్ వ్యాండ్స్, వాళ్ళు మీతో కమ్యూనికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఏ విధంగా అయినా కానీ అతి తొందరలో మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు. You are all I have ever wanted. వాళ్ళకి ఏంటంటే మీరు కావాలి అనిపిస్తుంది, మిమ్మల్ని వదులుకోవడం తనకి ఇష్టం లేదు. ఎందుకలా? Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే కర్మ, the wheel of fortune, కర్మ అనేది ఎండ్ అయిపోయింది, న్యూ కర్మ అనేది స్టార్ట్ అయ్యింది. ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం అనేది మీకు దొరకబోతుంది. మీకు మీ లైఫ్లో ఒక గుడ్ లక్ అనేది స్టార్ట్ అవబోతుంది. మీరు మీ పర్సన్ గురించి కన్నా ఎదురు చూస్తూ ఉంటే కన్నా వాళ్ళు మిమ్మల్ని కలవబోతున్నారు. ఇది ట్రూ అండి. అందుకే మీ పర్సన్ ఆలోచనలు ఆ విధంగా చేంజ్ అయ్యాయి. ఎందుకు అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఆ పెయిన్ నుంచి బయటకు రావాలంటే మీరే వాళ్ళకి ఒక మెడిసిన్.
I am working hard on myself అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Gratitude, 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 gratitude. ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళ లైఫ్లో చాలా కష్టపడుతున్నారు. అమౌంట్ కోసమైనా కానీ, లేదంటే మీ రిలేషన్షిప్ నిలబెట్టుకోవడానికైనా కానీ చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. అందుకే వాళ్ళు మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు, మీకు కాలర్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. చూడండి ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ వ్యాన్స్. వాళ్ళు అన్నీ మీ మీతో ఉంటే తనకి తెలుస్తుంది అన్ని విధాలుగా మంచిగా ఉంటాను అనేసి. తనకి అందుకోసమే మీకు మీతోటి కమ్యూనికేషన్ కావాలి అనుకుంటున్నారు, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. I have trouble to express myself. తన గురించి తను చెప్పుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు అంటే తను ఉన్న సిచ్యువేషన్ అనేది అలాంటిది. మీకు కరెక్టు ఏదైనా చెప్తే కూడా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారన్న ఒక భయం కూడా ఉండొచ్చు వాళ్ళకి. Please universe give me accurate answer. I have trouble to express myself. Gratitude, gratitude Krishna. ఎందుకంటే వాళ్ళు వే ఎత్తుకుతూ ఉన్నారు, వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. This is last chance అనేది తనకు అర్థమైంది. ఇంతకంటే ఇంకా మంచి ఛాన్స్ అనేది వాళ్ళకి దొరకదు. ఈ ఛాన్స్ని వాళ్ళు మిస్ అయితే మాత్రం లైఫ్లో ఇంకెప్పటికీ మిమ్మల్ని చేరుకోలేరు. అది వాళ్ళకి బాగా అర్థమైంది. అందుకే తను తను ఏంటి అనేది చెప్పలేకపోతున్నారు, తన లైఫ్లో ఏం జరిగిందనేది చెప్పలేకపోతున్నారు. అగైన్ చూడండి క్వీన్ ఆఫ్ హ్యాండ్స్. మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, మీకు కాలర్ మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ పెట్ ఎనర్జీ కూడా రిప్రజెంట్ చేస్తూ ఉంది. I have never met someone like you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? వాళ్ళు మీలాంటి పర్సన్ని ఎక్కడ చూడలేదంట, అసలు ఎక్కడ వాళ్ళకి ఇంతవరకు తారసపడలేదు. ఎందుకు అలాంటి వాళ్ళు ఎందుకు వదిలేసిపోవాలి? Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది, వాళ్ళు ఏం పోగొట్టుకున్నాను లైఫ్లో అనేది అర్థమైంది. తను ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారు, అన్ని విధాలుగా లాస్ అయి ఉన్నారు. తను ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా లాస్ అయి ఉన్నారు. తనకి ఏమీ దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అర్థమైంది ఇప్పుడు మీలాంటి పర్సన్ తనకి ఎక్కడ కనిపించలేదు. That is true. అందుకే వాళ్ళు ఎమోషనల్గా మీకు వాళ్ళు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీరు కావాలి అని అనిపిస్తూ ఉంది వాళ్ళకి. Do you still think about me?
Please universe give me accurate answer. Please give me accurate answer. వాళ్ళు అంటున్నారు మీరు ఇంకా నా గురించి ఆలోచిస్తున్నారా? Please universe give me accurate answer. Gratitude, gratitude. ఆలోచిస్తున్నారా అంటే ఆలోచిస్తుంటారు. ఆలోచించకపోతే ఈ రీడింగ్ ఎందుకు చూస్తుంటారు? That is true కదా. Please universe give me accurate answer. ఎందుకు అంటే వాళ్ళు పనిచేసే దగ్గర కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఒంటరిగానే పనిచేస్తూ ఉన్నారు. మీ లైఫ్ని నిలబెట్టుకోవడానికి కూడా వాళ్ళు ఒంటరిగానే కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎవరి సపోర్ట్ అనేది లేదు. ఎందుకు అంటే వాళ్ళు తీసుకుంటే వాళ్ళు చేసిన తప్పేంటి అనేది వేరే వాళ్ళకి తెలుస్తుందన్న ఒక ఇంటెన్షన్ కూడా ఉండిండొచ్చు. అందుకు మీ వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిన తర్వాత వాళ్ళు అలోన్గానే వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వర్క్ ప్లేస్లో కూడా అందరికీ దూరంగా ఉంటున్నారు. తను ఏంటంటే మీ గురించి ఎక్కువ థింక్ చేస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు వాళ్ళకి అనిపిస్తూ ఉంది మీరు కూడా నా గురించి థింక్ చేస్తున్నారా లేదా అని. ఇక్కడ వాళ్ళు చాలా బ్రేవ్గా తయారయ్యారు. ఎటువంటి దానికి భయపడకుండా ఏది జరిగితే అది జరగని, బేఫికర్, పోతే పోతా ఉంటే ఉంటా అన్న సిచ్యువేషన్కి వచ్చేసారు. వాళ్ళు ఏ విధంగా అయినా కానీ మిమ్మల్ని చేరుకోవాలి అనుకుంటున్నారు. ఎటువంటి టక్కి మొక్కిలైనా పడైనా కానీ, ఎటువంటి సాహసాలైనా చేసే కానీ చేసైనా కానీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని నన్ను అనుకుంటున్నారు ఇప్పుడు. I knew it all along. Please universe give me accurate answer. వాళ్ళకి తెలుసు అంతా, అసలు ఏం జరిగింది అనేది వాళ్ళకేం తెలియకుండా ఇక్కడ ఏం జరగలేదు. That is true. Please universe give me accurate answer. నాకు అంతా తెలుసు. ఏం తెలుసు? తెలిస్తే ఇలా ఎందుకు చేయాలి? Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంతా తెలుసు కాబట్టే వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు మిమ్మల్ని ఎక్కడ చేజార్చుకుంటాను అని. తను మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు. చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు. మీరు ఎవ్వరి లైఫ్లోకి వెళ్ళడం తనకి ఇష్టం లేదు. అలాగని వాళ్ళు వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలి. ఇది వాళ్ళ ఇంటెన్షన్. అంటే వాళ్ళన్నీ చక్కబెట్టుకొని బాగా తీరిగ్గా, ఎలా అంటే ఇది ఎలా చెప్తారంటే బారెడు పొద్దెక్కిన తర్వాత బాగా నిర్ర నీలుక్కొని మహారాజు మహారాణి లాగా నిద్ర లేవడం అంటారు కదా, ఆ టైప్ అనమాట పర్సన్ అనమాట. అంటే అన్నీ చేజారిపోయిన తర్వాత వాళ్ళు చేతులు కాలేక ఆకులు పట్టుకునే రకం. అందుకు వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని వదులుకోకూడదు, మీరు తన లైఫ్లో ఉండాలి, కానీ ఇప్పుడు మీకు మీకైతే దూరంగా ఉన్నారు వాళ్ళు. ఇది ఎలా జరుగుతుంది? అందుకు థింక్ చేస్తూ ఉన్నారు.
వాళ్ళు అందుకే భయపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తన లైఫ్లో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. మీరు ఎలా బాధపడ్డారో అదే విధంగా వాళ్ళు కూడా బాధపడుతున్నారు. This is true అండి. వాళ్ళు నిద్రలో పీడకలలు వస్తున్నాయి. మీరు ఎక్కడ దూరం అయిపోతారు అన్న భయం కూడా వాళ్ళని ఆవహించింది. You are adorable అని ఎందుకు అంటున్నారు? Please universe give me accurate answer. Gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటున్నారంటే వాళ్ళు ఫైనాన్షియల్గా కానీ మీ దగ్గర నుంచి స్టెబిలిటీ పొందిన పర్సన్ ఇప్పుడు ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు. లేదు అంటే పెద్ద మనుషుల్ని కలిపైనా కూడా మీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారంటే మీరు అందంలోనూ చూడ్డానికి చాలా బాగుంటారు. అందరూ ఎవరైనా కానీ ఇట్లే మిమ్మల్ని ప్రేమించేస్తారు. అలాంటి క్వాలిటీస్ ఉన్న పర్సన్ కాబట్టి మీరు వాళ్ళు భయపడుతూ ఉన్నారు. మీకు తన దగ్గర నుంచి ఒక గిఫ్ట్ అనేది తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ కూడా వాళ్ళు ఇప్పుడు లెక్క చేయాలి అనుకోవటం లేదు. ఇన్మెచ్యూర్గా ఉన్న పర్సన్, డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో, అయినా కూడా వాళ్ళు మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Please angels give me accurate answer. ఓవరాల్గా మీకు ఏంటి అంటే మీ పర్సన్ మీ మీ నుండి దూరం అవ్వాలి అని అనుకోవటం లేదు, మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా కలుస్తారు. Please universe give me accurate answer. ఈ రీడింగ్కి మీరు మా వ్యూయర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Please universe give me accurate answer. Please angels give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. A year from now, get more information with the next few weeks. Be assertive. Ask for help from others. Ask your angels. ఇది ఓవరాల్గా ఏంటంటే కొన్ ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్గా ఉండండి, దేనికి కూడా భయపడొద్దు. ఏదన్నా కావాలి అంటే మీ ఏంజల్స్ని అడగండి, అంటే మీ ఇంట్యూషన్ని అడగండి. ఎవరికైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ చేయండి. ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి మీ పర్సన్ గురించి కానీ మీకు ఏం కావాలో దాని గురించి. కొంతమందికి మీకు నెక్స్ట్ ఫ్యూ ఫ్యూ వీక్స్లో మీకు అల్టిమేట్ చేంజ్ అనేది రాబోతుంది. కొంతమందికి ఏమో ఈ ఇయర్ లోపల, ఇప్పటి నుంచి ఇయర్ లోపల ఒక అల్టిమేట్ చేంజ్, మీ లైఫ్ మీదేనా అన్న విధంగా చేంజ్ అవ్వబోతుంది. This is true అండి. అందుకే ఇక్కడ కార్డ్ ఎనర్జీ కూడా అలాగే వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ నేమ్ మీ నేమ్ చూద్దాం అసలు. డబ్ల్యూ ఎం ఆర్ ఎఫ్ వి, నేను తీస్తుంటే మళ్ళీ తిరగబడిందండి. V P U S O Y. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయి ఉండొచ్చు. లేదు అంటే మీ లైఫ్లో ఒక మం మీరు కలిసిన రోజు కానీ మీ పుట్టినరోజు కానీ సంథింగ్ మీకు ఇంపార్టెంట్ అయింది అయి ఉండొచ్చు. This is for today today reading అండి. I hope మీకు అందరికీ రిజనేట్ అవ్వాలి. మీ పర్సన్ మీరు ఏం కోరుకుంటున్నారు, మీ పర్సన్ని కోరుకుంటున్నారా లేదు మీరు జాబ్ను కోరుకుంటున్నారా లేదు అంటే మీరు ఒక కెరియర్ గ్రోత్ గురించి కోరుకుంటున్నారా, ఏది మీ మనసులో ఉందో అది ఖచ్చితంగా నెరవేరాలి అని మనస్ఫూర్తిగా నా కృష్ణని నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ ఈ రీడింగ్ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day. Bye.